అని పాప రెడీ కాదురా. నైన్ థర్టీ అయిపోయింది, నైన్ అయిపోయింది. కంప్లీటా? సింకులు అయిపో. గుడ్ బై నువ్వు. మమ్మీ బ్యాడ్ బాయ్. మమ్మీకి అసలు కానే వస్తుంది, కాలుతుందట. సింకులు అయిపో అని తువాలే అడ్డం వస్తుంది, అంత తలకాయ వస్తుంది.
హాయ్ చెప్పురు అందరూ ఒకసారి.
డాడీ హాయ్.
హాయ్ చెప్పు.
డాడీ, ఇప్పుడు అక్క చాయ్ పడిపోతుంది.
చాయ్ పారబోసిందా?
ఆ వీడియో
ఇది నీకు ఇంకా కాలుతుందా? అది గాడసంటే తాగింది కదరా.
క్లారిటీ వస్తుందా?
వస్తుంది ఏదో.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all good morning అందరికీ, హ్యాపీ సండే. ఈరోజైతే మేము సిటీకి అయితే వెళ్తున్నాము. రెడీ అయినాం అందరము. మా అన్న వాళ్ళ బాబుది అన్నప్రాసన ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
డాడీ
వీడియోని మాత్రం ఎండదానికి చూడడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే ఛానల్ అవుతున్నాం, అక్కడ పోయినాక బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూడండి.
తాగురా, దబ్బినా దబ్బిందా?
వెళ్తున్నాం ఫ్రెండ్స్, బండి మీదనే వెళ్తున్నాం, లేట్ అవుతుంది అనేసి వచ్చినాం ఫ్రెండ్స్. దగ్గరికి అయితే వచ్చినాం. వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళిరంట. మా అన్న వాళ్ళ ఇంటికి రూట్ ఇదే, ఇదే రూటు. ఇటు సైడ్ పోతారు కదా.
అక్కడనే లెఫ్ట్ సైడ్.
టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. సండే మార్కెట్ అవుతుంది ఇక్కడ. వదిన చూడండి చెట్టు ఇట్లా పెట్టుకుంది, పూల చెట్లు.
చెప్పు చెప్పు
ఫ్రెండ్స్, ఇక మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. హాయ్ చెప్పు. ఓయ్ అయితే కానీ కన్నయ్య హాయ్ చెప్పే.
చెప్పాలి ఇప్పుడు నేను.
మా అన్న వాళ్ళ ఇల్లు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను శాంపిల్గా. వాళ్ళు గుడి దగ్గర ఉన్నారు.
చిట్టి గులాబీ ఫ్రెండ్స్, వైట్ కలర్లో ఉంది. ఇక్కడ చాలా ఉన్నాయి పూలు. ఇంకా
ఎట్లా?
అంతా మొదల గార్డెన్ ఇది. ఇది వస్తే లోపలికి ఎంట్రీ హాలు, పెద్ద టెడ్డీ బేరు,
మమ్మీ
ఇక్కడ వినాయకుడిది. ఇవన్నీ మస్తు డెకరేషన్ చేస్తుంది మా వదిన. ఇక మేము వచ్చి బ్యాగ్ కూడా కూడా అక్కడ వేసినాం. మా మ్యాగమ్మ బొమ్మలు, ఈ సోఫాలు, ఎక్కడ చూసినా ఒక బొమ్మ అవుపిస్తుంది. ఇక మా కన్నయ్య కుక్క బొమ్మ పట్టుకున్నాడు. అక్కడ ఒక టెడ్డీ బేర్ ఉన్నది. ఫోన్ చేస్తున్నా మా అన్న. ఈ బొమ్మలు చూడు,
బాల్ బాల్
దాంట్లోనే ఉంటావు. అక్కడ చూడు, ఇగో బాల్ లేదానే ఎక్కడ వేసిందో.
బాల్.
ఇగో పెద్ద బాల్ ఉంది, ఆడుకో. వాళ్ళందరూ అయితే గుడి దగ్గరికి వెళ్ళారు ఫ్రెండ్స్.
మమ్మీ
ఇగో సూపర్ ఉంది బాలు కన్నయ్య. ఇక టీవీ టీవీ మీద కార్లు పెట్టిర్రు చూడు, ఎట్లా పెట్టిరో. ఇక మళ్ళీ మా చెర్రిగానికి ఈరోజే అన్నం ముట్టిస్తారు. అప్పుడే మన కోసం అనేసి ఉగ్గు కోసం రెడీ చేసి పెట్టింది మా వదిన, పప్పులు అన్నీ వేసి.
మమ్మీ వచ్చింది. మమ్మీ బాగులేదు.
బాగున్నాయి. రాధాకృష్ణుల బొమ్మ,
మమ్మీ ఇటు
బుద్ధుడు, తాబేలు,
మమ్మీ మమ్మీ ఇదా కావాలా?
లాఫింగ్ బుద్ధ.
మమ్మీ ఇది మమ్మీ మమ్మీ ఇది
మస్తు డెకరేషన్ చేసుకుంటుంది. ఇది వచ్చేసి కిచెను. పూజ చేసి వెళ్ళారు.
మమ్మీ ఇది మమ్మీ ఇది
ఇక్కడ వస్తే బెడ్రూమ్ ఇది.
మమ్మీ ఇది
హార్సా జిరాఫీ.
మమ్మీ
ఇక మా మ్యాగీకి అయితే బొమ్మలు తక్కువ లేవు. ఇగో దీని నిండు ఉన్నాయి, ఆడున్నాయి.
మమ్మీ నాకు కావాలి.
ఇక ఇది వాషింగ్ మిషన్, ఇది washing area, washing machine, washing machine కూడా ఉంటుంది.
మమ్మీ మా మా మమ్మీ మా మమ్మీ మమ్మీ
అమ్మా ఏది అవి వద్దు నాన్న, అత్తమ్మ కొడుతుంది. ఎక్కడ చూసినా బొమ్మలే. ఈ డ్రెస్సింగ్ టేబుల్.
రేపు మా అన్న వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పోయిండు మళ్ళీ. దీంట్లో కొన్ని బాసనలు ఉన్నాయి, పప్పులు ఇవన్నీ కలిపి పెట్టింది దీంట్లో. ఇప్పుడు అన్నప్రాసనం కదా, స్వీట్ చేసింది, స్వీట్ చేసి పెట్టిపోయింది. మా నాన్న వాళ్ళు వచ్చారు ఊరు నుండి, కళ్ళు తీసుకొచ్చిండు మా నాన్న. నాన్న మా అమ్మ ఇద్దరు వచ్చారు. టిఫిన్స్ తెచ్చుకున్నారు, తినలేదు, ఇన్నే పెట్టారు. మా మ్యాగీ పాప కోసం స్నాక్స్, లేస్లు, అంత కిచెన్ ఇక. ఓ తెలుసా నీకు ర్యాబిటేనా అది? అవునా? వచ్చిండు, బొమ్మలన్నీ తీసి బయట ఎత్తాడు. మళ్ళీ ఏమో నీట్గా చదురుకొని పోయారు, ఇవన్నీ తీసి బయట పెడుతున్నాడు.
మమ్మీ
ఏం చేస్తున్నది? ఈ రోజుకైతే వీడియో ఇంతే ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది
మా చెరిబాబు కన్నప్రాసనం చేసిన వీడియో అయితే రేపటి దాంట్లో వస్తుంది.
Mummy.
Super, thank you for watching.